గజ, తురగ, వృష్ణ, అశ్వ, గజ, ఉష్ణ, అశ్వ. జీవులన్నింటినీ స్వామివారి సేవలో నిమగ్నమయ్యేలా చేసి వాటికి కూడా పుణ్యలోకాలను ప్రాప్తింపజేయడానికి, భగవన్నామం వినిపించడానికి గజము, ఉష్ణము, తురగము, వృషభము, కోలాటము, అన్ని రకాల ఉత్సాహంతో ఇన్ని ఉత్సవాలు, ఇన్ని పండుగలు, ఇన్ని క్షేత్రాలు, ఇన్ని కార్యక్రమాలు, ఈ వైభవం అంతా కూడా మన అందరినీ అంతర్ముఖుల్ని గావించడానికి మన పెద్దలు, ఋషులు, పూర్వీకులు ఇచ్చినటువంటి విధానం. కేవలం బహిర్ముఖమైనటువంటి, బయట కనబడేటువంటి ఈ యొక్క ఉత్సవంతోనే మనం సరిపెట్టుకోకూడదు. లోపల ఉన్నటువంటి పరమాత్మని దర్శించడానికి అదే ఉత్సాహంతో మనం తీవ్రంగా సాధన చేయాలి. శరీరం ఎప్పుడు పడిపోతుందో తెలియదు కదా. చూడండి, ఓ పక్కన కోలాటం, ఇంకో పక్కన ఆరాటం.
కానీ తప్పనిసరిగా ఈ కోలాటం ఆరాటం మధ్యలో మనం చేయవలసింది పోరాటం. భగవంతుని పొందాలి, దానికోసమే ఈ జీవితం. అందుకని భగవన్నామం చెయ్యాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన సమోదేవో న భూతో న భవిష్యతి. ఈ తిరువీధి ఉత్సవంగా వచ్చినటువంటి ఈ వెంకట నాయకుడు ఈ రోజున ఇలా ఈరోజు ఉదయం తిరుపతిలో గోవిందరాజ స్వామివారి తేరు ఎంత పెద్ద తేరో అలా ఊరేగాడు ఆయన. ఇక్కడ పువ్వుల వాసన, పండ్ల వాసన, సంతోషం చూడండి. ఆ బండి వారు స్వామిని సేవిస్తున్నారు, నమస్కారం పెడుతున్నారు, ఆనందిస్తున్నారు, ఆస్వాదిస్తున్నారు. ఇక్కడ కేశవుడు గరుడారూఢుడై వస్తూ ఉంటే అక్కడ శివుడు ఎదురు చూస్తున్నాడు. ఇలా శివకేశవ భేదంగా ఈ లోకంలో మనం అందరం కూడా ప్రశాంతంగా ఆనందంగా ఎటువంటి పక్కదారి పట్టిపోకుండా పరమాత్మను పట్టుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ, లోపలెప్పుడూ లోపల లేకుండా ఎప్పుడూ నామం చేస్తూ ఉండండి, వినయంతో ఉండండి. భగవంతుడా నీదే భారం అని చెప్పండి. ఆయనే చేసేవాడు, ఆయనే చూసేవాడు, ఆయనే చేయించేవాడు. నిమిత్త మాత్రం భవ సవ్యసాచిన్ అన్నాడు. మనం ఎవరండి? అందరం ఆయన చేతుల్లో వస్తువు లాంటి వాళ్ళం. గోవిందా గోవిందా.